భారతరత్న మాజీ ప్రధాని శ్రీమతి ఇందిరా గాంధీ జయంతి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన ఇందిరమ్మ రాజ్యం వారి ఆలోచనలు తీసుకొని వారి మార్గాన్ని అనుసరిస్తూ పూర్తిగా అంకితమవుతుందని తెలియజేస్తూ రాష్ట్ర ప్రజలకు నా సందేశం అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
అందరూ ఇప్పటికి కూడా వారిని గౌరవిస్తూ ఉంటారు. వారు తీసుకొచ్చినటువంటి భూ సంస్కరణలు కానీ, బ్యాంకులు జాతీయకరణం కానీ, లేకపోతే రాజభరణాలు రద్దు కానీ, ఈ దేశంలో ఇరవై సూత్రాల ఆర్థిక కార్యక్రమాలతో ఈ దేశ ప్రజల అభివృద్ధి కోసం వారు వేసినటువంటి పునాదులు కానీ మనందరికీ ఒక స్ఫూర్తిదాయకం. శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఈ దేశంలో పుట్టడం భారతదేశ గర్వకారణంగా నేను భావిస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి వారు నాయకురాలుగా ఉంటూ ఆనాటి స్వాతంత్ర సంగ్రామ పోరాటంలో పనిచేసినటువంటి అనేక మంది పెద్దలతో చిన్న వయసులోనే వారందరితో పనిచేస్తూ వారి స్ఫూర్తితో ఈ దేశ ప్రజల ఆకాంక్షలన్నింటినీ నెరవేర్చడం కోసం పనిచేసినటువంటి గొప్ప దార్శనికురాలు. అటువంటి దార్శనికురాలు చివరికి ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం తన ప్రాణాలైనా పణంగా పెడతానని చెప్పి ఆనాడు ఒరిస్సాలో మాట్లాడినటువంటి మాటలన్నింటినీ కూడా మనందరం ఈ దేశ ప్రజలందరూ గమనించాల్సి. ఆ రకంగానే ఈ దేశ సమగ్రత సమైక్యత కోసం ఆటంకవాదుల చేతుల్లో తూటాలకు బలైపోయి మర్చిపోకుండా ఉండలేనంత త్యాగం ఈ దేశాన్ని చేసినటువంటి ధీరోదత్తురాలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు. వారి ఆలోచనలు తీసుకొని వారి మార్గాన్ని అనుసరిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం పూర్తిగా అంకితం అవుతూ ఆ మార్గంలో నడుస్తామని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ మాటిస్తా ఉన్నాం.